ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము నాలుగవ వచనము. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రియ దైవజనమా, మనముండేటువంటి ఈ లోకంలో మనిషిని యొక్క ఆయుష్కాలము అరవై సంవత్సరములు లేదనిచో డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అదుగును దుఃఖము ఆయాసమే అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. అయితే ఈనాటి కాలంలో చూసినట్లయితే ప్రియ దైవజనమా, వయసు భేదం అనేది లేక చిన్న వయసు నాటి నుంచెల్లే, బాల్యంలో నుంచెల్లే శరీరంలో అనారోగ్యము, అస్వస్థతలు, తెలియని వ్యాధులు, మరణకరమైనటువంటి తెగుళ్ళు మానవులను వెంటాడుతూ ఉన్నాయి. సమాధిలోనికి ఈడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. వయసుకు భేదము లేదు సమాధిలోనికి తీసుకుని వెళ్ళడానికి. కులము మతము భేదము లేదు సమాధిలోకి తీసుకుని వెళ్ళడానికి. ప్రియ దైవజనమా, అలాంటి భయంకరమైనటువంటి మాయా లోకంలో మనం జీవిస్తూ ఉంటుంటాం. అయితే ఇక మాయా లోకంలో నుంచి ఆ సమాధిలో నుండి నీకు ప్రాణము విమోచించే దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు ఏ వ్యాధిలో ఉన్నావో, ఏ మరణ పడకలో నీవు ఉన్నావో, ఏ మరణానికి చేరువలో నీ వ్యాధి నీ భారం ఉందో నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సమాధిలో నుండి నీకు ప్రాణమును ఆయన విమోచించుచున్నాడు అని. గడిచిన వాగ్దానం మనం చూసాము. ఆ కుష్ఠరోగి కలిగినటువంటి వ్యక్తి, అయ్యా నన్ను శుద్ధుడవు చేయుటకు నీకు ఇష్టమైతే చెయ్యయ్యా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్న మాట, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని ఆ మాట పలకంగానే ఆ క్షణమందే ఆ కుమారుడు బాగు చేయడం జరిగింది, బాగుపడడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు కూడా ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు, సమాధి నుండి నీకు ప్రాణమును విమోచించుచున్నాడని. చూడండి ప్రియ ప్రియ దైవజనమా, నువ్వు క్రమక్రమంగా నీకున్నటువంటి వ్యాధుల్లోంచి నువ్వు విడిపించబడబోతా ఉన్నావు. మరణకర పరిస్థితుల్లోంచి నువ్వు లేవనెత్తబడబోతా ఉన్నావు. ఇది ప్రవచన వాక్కు.
నమ్మితే మహిమగల కార్యమును చూడబోతా ఉన్నాం. మార్తా నమ్మింది, చనిపోయినటువంటి తన సహోదరుని నాలుగు దినముల తర్వాత పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియ దైవజనమే, ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావు. మరణానికి చేరువలో ఉన్నావు కావచ్చు, భయంకరమైన వ్యాధులో మునిగి తేలుతా ఉన్నావు కావచ్చు, డాక్టర్లందరూ కూడా చేయి విడిచారేమో అన్న భయము ఆందోళన నీలో ఉందేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు ధైర్యపరుస్తూ మాటలు బోధిస్తాను. అది ఏ తెగులైనా, అది ఏ మరణకరమైన వ్యాధి అయినా, అది ఏ రోగమైనా కూడా దానిలోంచి నిన్ను విడిపిస్తాను ప్రభు వాగ్దానం చేస్తా ఉంటున్నాడు. కన్నీరు వలదు. ఈ మాటలు వింటున్న మీలో కొంతమంది ఏడుస్తూ ఉన్నారు, కానీ కన్నీరు దేవుడు నాట్యంగా మార్చిపోతా ఉన్నాడు. నీకు శుభకరమైన దినములు రాబోతా ఉన్నాయి. ప్రియ దైవజనమా, భయంకరమైన పాపరూత జీవితంలో జీవించి ఒక భయంకరమైనటువంటి పాపంలో జీవిస్తున్నటువంటి ఒక సహోదరిని ఆమె మరణానికి నరకానికి చేరలో ఉన్నప్పుడు దేవుడు తన యొద్దకు వెళ్ళి తనకు సువార్తను ప్రకటించి అక్క సమాధిలో నుంచి, అక్క మరణము అనక నరకములో నుంచి వెళ్ళి ప్రభువు వారిని రక్షించి అనేకులకు ఆశీర్వాద కారణంగా నిలబెట్టడం జరిగింది. ఎవరో కాదు, సమరయ స్త్రీ. ఆ సమరయ స్త్రీ భయంకరమైన పాపంలో ఉండడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు తనపై కృపను చూపి తన కటాక్షమును ఆమెపై చూపెట్టి మనుషులందరూ కూడా వెలివేసినా కూడా తాను వెలివేయకుండా, మనుషులందరూ కూడా తన్ని బాధించిన, హింసించిన, నిందించిన, అబో దూషణకరమైన మాటలు మాట్లాడినప్పటికీ కూడా, ఆమె ఎన్నో నిద్రల రాత్రులు గడిపినప్పటికీ కూడా ఏ మానవుని ప్రేమ ఆమె దరిదాపులు చేరలేదు. కానీ క్రీస్తు ప్రేమ ఆమె చెంతకు నడిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నిన్ను అందరూ కూడా నానా రకాలుగా బాధ పెడుతున్నారేమో, నీకు కలిగినటువంటి ఆ రోగమును బట్టి కావచ్చు, వ్యాధిని బట్టి కావచ్చు, నీవు ఉన్నటువంటి ఆ సమాధిలో ఉన్నటువంటి చేరువైనటువంటి ఆ స్థితిగతులను బట్టి నిన్ను అందరూ నిందిస్తున్నా, దూషిస్తున్నా, నానా రకాలుగా మాట్లాడుతున్నా, ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఏ మానవుని ప్రేమ నీ దగ్గర రావడం లేదేమో, కానీ క్రీస్తు ప్రేమ నీ యొద్దకు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆనాడు ఆ సమరయ స్త్రీ దగ్గరికి క్రీస్తు ప్రేమ వచ్చినప్పుడు ఆమె సమాధిలో నుంచి విడిపించబడటం జరిగింది, విమోచించబడటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని యొక్క కరుణ కటాక్షములు ఆమెపై పడి ఆమె అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాద కారణంగా మార్చివేయబడడం జరిగింది. తన ద్వారా ఆ పట్టణమంతా కూడా మిగుల సంతోషంలోనికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక.
ఏ పట్టణ ప్రజలైతే ఆ సమరయ స్త్రీని నిందించి ఉన్నారో, అవమానించి ఉన్నారో, కన్నీటి పాలు చేసి ఉన్నారో, వేదన పాలు చేసి ఉన్నారో, ఒక దోషిగా ఒక పాపిగా చిత్రీకరించి మనుషులందరూ కూడా వెలివేసినటువంటి స్థితిలో సమరయ స్త్రీ ఉందో, ఆ సమరయ స్త్రీ ద్వారానే ఆ పట్టణం మొత్తం కూడా రక్షించబడడం జరిగింది. వారి కుటుంబాల ఆనందం, సంతోషం రావడం జరిగింది. ప్రియ దయచనమ్మ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను కూడా విడిపించి, నిన్ను రక్షించి, నీ ద్వారా నీ పట్టణం మొత్తం రక్షించబోతా ఉన్నాడు. నీ ద్వారా నీకు కుటుంబీకులందరూ కూడా ఆనందింపజేయబోతాను. నీ ద్వారా ఎంతమంది అయితే నశించిపోతానో వారందరూ కూడా నీ ద్వారా రక్షణ, ఆనందం, సంతోషం పొందుకొని పోతా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత చక్కని దేవుని మనం కలిగి ఉన్న ప్రియ దయచనమా, ఈ అద్భుతమైన వాగ్దానము మనందరి జీవితాల్లో ఫలించునుగాక. ప్రార్థన చేసుకున్నా. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు తండ్రి. సమాధిలో నుంచి నీకు ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షను కిరీటంగా ఉంచుచున్నాడు యొక్క వాగ్దానం చేత నా ప్రభు. ఈ యొక్క వాగ్దానము ఆ సమరయ స్త్రీ జీవితంలో నెరవేర్చిన దేవుడవు మా జీవితాలు కూడా నెరవేర్చండి తండ్రి. ఈరోజు ఎంతమంది ప్రభువ భయంకరమైన వ్యాధి చేత పట్టబడి, అప్పుల చేత పట్టబడి, మానసికమైన రుగ్మత చేత పట్టబడి, కుటుంబంలో అసమాధానం చేత పట్టబడి, మరణానికి చేరువైన ప్రభు తన దీర్ఘకాలిక రోగముల చేత చేరువైన ప్రభు సమాధులకు ఎవరో దిగిపోతా ఉన్నారా ప్రభువ. జీవితం పైన ఆశలు కోల్పోయిన ప్రభు, చనిపోయే స్థితిలో ఎవరైతే ఏ ప్రజలైతే నా ప్రభు ఉండి నా ప్రభు ఈ మాటలు వింటా ఉన్నారో నా ప్రభు, సమాధిలో నుంచి తండ్రి వారి ప్రాణములు, వారి పడిన చోటు వారి ప్రాణమును విమోచించుచున్నామని నేను నమ్ముతున్నాను తండ్రి. నీ యొక్క కరుణ, నీ యొక్క కటాక్షములు ఆ సమరయ స్త్రీపై ఉంచినట్లుగా నీ ప్రజలపై ఈరోజు నువ్వు ఉంచిందని నమ్ముతుంటున్నాను ప్రభు. నీ కరుణ కటాక్షములు వారిపై మెండుగా చూపించి వారు అనేకులకు ఆశీర్వాద కారమగునట్లుగా బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. వారి కన్నీటిని నాట్యంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. వారి దుఃఖమును సంతోషంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. వారి మనోవేదనను ప్రభుత్వాన్ని మహా సంతోషకరంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. అప్పులు బిలోంచి లేవనెత్తి అనేకులకు అప్పిచ్చేస్తూ నడిపించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. వ్యాపారంలో అభివృద్ధి కలిగించండి తండ్రి. మానసిక రుగ్మతలు విడిపించండి ప్రభువా. ఆత్మస్థైర్యమును, ధైర్యమును, బలమును, శక్తిని, సంతోషము, సమృద్ధిని దయచేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. మరణకరమైన ప్రతి రోగమును తొలగించండి తండ్రి. భయంకరమైన వ్యాధులను తొలగించండి తండ్రి. ఏ డాక్టర్స్ అయితే నా ప్రభుత్వం మీకు ఈ వ్యాధి తొలగిపోదు, ఇది ఇలాగే ఉంటుంది, మీరు చనిపోతారు నాకు మాటలు ఏదైతే స్థితిగతులు ఉన్నాయో నా ప్రభా, ప్రతి మాటను కొట్టివేస్తుంటున్నాం నా తండ్రి. నువ్వు ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా జీవమును ప్రకటిస్తుంటున్నాం నా తండ్రి, ఆయుష్ను ప్రకటిస్తుంటున్నాం తండ్రి. కృపచేత బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని ఆయుష్ను ఆయురారోగ్యము కలిగి నా ప్రభా స్వస్థత కలిగి నీ సన్నిధానములో నీ ప్రజలు ఇతర నీ బిడ్డలు సాక్షులుగా వండుకుంటూ అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడకు సహాయం దయచేయండి. ఆత్మకార్యం జరిగించండి. వివాహం కాని వారి జ్ఞాపకం చేసుకొని చక్కని సంబంధములు అనుగ్రహించండి. గర్భిణితో ఉన్న వారి జ్ఞాపకం చేసుకొని సుఖప్రసవాన్ని అందించండి. గర్భంలో గర్భం తెరవలసిందిగా ప్రార్థించండి. ఉద్యోగులైన వారి జ్ఞాపకం చేసుకొని ఉద్యోగంలో అనుగ్రహించండి. వారు కూడా తండ్రి సమాధులకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటున్నాయి. ఒక అద్భుతమైన ఉద్యోగం చేత వారు లేవనెత్తండి. అద్భుతమైన కార్యం జరిగించండి తండ్రి, నీకు స్తోత్రం. ఆ సిక్స్టీ కే ఎవరికైతే ఉద్యోగం వచ్చిందో నా ప్రభావ సాక్ష్యం చెప్పడానికి సహాయం దయచేయండి. వారు ఇంకొను పొందుకోకపోతే పొందుకున్న కృపలోనికి వారు నడిపించండి. ఆత్మకార్యం జరిగించండి తండ్రి, నీకు స్తోత్రం. కోర్టు కేసులను వారు విడిపించండి. కరుణ కటాక్షలు వారు పయించండి తండ్రి, నీకు స్తోత్రం. ఈరోజు బర్త్డే మ్యారేజ్ జరుగుతున్న ప్రతి కుటుంబం బ్లెస్ చేయండి, దీవించి వర్ధలింపజేయండి ప్రభు. సంవత్సరం మొదలు సంవత్సరాంతం వారి దయకిరీట బిడ్డలు పవించి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తాం. ఈ పరిసరం కూడా ప్రభా నీ హస్తాలకి అప్పచెప్తున్నాం. నీవు ఎత్తి పట్టండి ప్రభా. ఈ వాగ్దానం ఎంతమందికి చేరాలా ప్రభా, ఎవరికి అక్కరగా ఉందో అవసరతగా ఉందో నా ప్రభా వారి యొద్దకు నిశ్చయంగా నీ వాగ్దానము చేరాలి ప్రభా. నీ మాటలు చేరాలి. వారి యొక్క జీవితంలో పెను మార్పులు కదిలించబడాలి. వారి జీవితంలో చిగురాశలు కల్పించబడాలి ప్రభా. వారి జీవితాల ప్రభు నీకు జీవం ప్రసరింపబడాలి ప్రభువా. వారి జీవితాల్లో నీకు వెలుగు తేజరిల్లాలి ప్రభువా. వారి జీవితాల్లో ప్రభు నీ అద్భుతములు జరిగించబడాలి ప్రభువా. అటు కృపలో నీవే నడిపించి ఈ వాగ్దానం ద్వారా ఇంకా అనేకులు మేలు పొందుకు సహాయం ఇచ్చారు. వినిచిన ప్రతి ఒక్కరు బ్లెస్ అవుటకు సహాయం తెచ్చాను. ప్రార్థనలు ప్రతి ఒక్కరు బ్లెస్ అవుటకు సహాయం తెచ్చి వారి జీవితంలో ఒక మంచి మార్పులు చూస్తున్నారు. వారి సాక్ష్యం తెలియజేస్తున్నారు. ఇంకా అనేకులు బ్లెస్ అవుటకు సహాయం దయచేసి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసుని పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. God bless you all. Amen.